Welcome to View Point. Green టీలోని క్యాటచిన్లు కొవ్వును కరిగించే శరీర సామర్థ్యాన్ని పెంచుతాయి. క్రమం తప్పకుండా గ్రీన్ టీ తీసుకోవడం వల్ల జీవక్రియ రేటు పెరుగుతుంది. ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ కొందరు గ్రీన్ టీ తాగకూడదు, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. అలాంటి ఆరోగ్యం కోసం ఈ రోజుల్లో చాలా మంది తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. చాలా మంది టీ, కాఫీ తాగడం మానేసి గ్రీన్ టీకి తాగడానికి ఆసక్తి చూపుతున్నారు. గ్రీన్ టీతో ఆరోగ్యానికి మేలు జరుగుతుందని భావిస్తున్నారు. గ్రీన్ టీ అనేది కామెలియా సైనెన్సిస్ మొక్క ఆకుల నుంచి తయారైన ఒక ప్రసిద్ధ పానీయం. బ్లాక్ టీలా కాకుండా గ్రీన్ టీని తయారు చేసేటప్పుడు ఆకులను ఆక్సీకరణం చేయరు. దీనివల్ల అందులోని పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్లు చెక్కు చెదరకుండా ఉంటాయి. దీంతో చాలా మంది గ్రీన్ టీ తాగుతూ ఉంటారు. అయితే కొందరు అంటే కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడేవారు గ్రీన్ టీకి దూరంగా ఉండాలి. ఈ రోజుల్లో చాలా మంది గ్యాస్, ఎసిడిటీ, అజీర్తి వంటి సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటి వారు గ్రీన్ టీ తాగకూడదని నిపుణులు చెప్తున్నారు. ఎవరు గ్రీన్ టీ తాగకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. గ్రీన్ టీలోని టానిన్లు కడుపులో ఆమ్ల స్థాయిలను పెంచుతాయి. దీనివల్ల గుండెల్లో మంట, ఎసిడిటీ లేదా కడుపు నొప్పి వచ్చే అవకాశం ఉంది. ఖాళీ కడుపుతో తాగితే ఈ సమస్యలు మరింత ఎక్కువ కావచ్చు. అందుకే ఇలాంటి వారు గ్రీన్ టీకి దూరంగా ఉండడమే మేలు అంటున్నారు ఎక్స్పర్ట్స్. గ్రీన్ టీలోని టానిన్లు శరీరంలో ఐరన్ శోషణను అడ్డుకుంటాయి. దీంతో రక్తహీనత సమస్యతో బాధపడేవారు గ్రీన్ టీకి దూరంగా ఉండాలి. రక్తహీనత సమస్య ఉన్నవారు గ్రీన్ టీ తాగడం వల్ల ఐరన్ లోపం మరింత ఎక్కువగా కావచ్చు. భోజనం చేసిన తర్వాత కనీసం ఒకటి నుంచి రెండు గంటల గ్యాప్ ఇచ్చి గ్రీన్ టీ తాగడం కొంతవరకు సహాయపడుతోంది. ఈ రోజుల్లో చాలా మంది నిద్రలేమి సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటి వారికి గ్రీన్ టీ మంచి ఆప్షన్ కాదంటున్నారు ఎక్స్పర్ట్స్. గ్రీన్ టీలో కెఫిన్ ఉంటుంది. కెఫిన్ కు సున్నితంగా ఉండే వారికి గ్రీన్ టీ తాగడం వల్ల నిద్రలేమి, ఆందోళన, గుండె దడ వంటి సమస్యలు రావచ్చు. రాత్రి పడుకునే ముందు గ్రీన్ టీ తాగడం మంచిది కాదు. గర్భిణీలు, పాలిచ్చే తల్లులు గ్రీన్ టీలోని కెఫిన్ ప్లాజెంటా ద్వారా శిశువుకు చేరే అవకాశం ఉంది. పాలిచ్చే తల్లులు తాగితే పాల ద్వారా పిల్లలకు కెఫిన్ చేరవచ్చు. అందువల్ల గర్భిణీలు, పాలిచ్చే తల్లులు గ్రీన్ టీకి దూరంగా ఉండాలి. లేదంటే వైద్యుల సలహా మేరకు తక్కువ మోతాదులో తీసుకోవడం మంచిది.